వనపర్తి జిల్లా కొత్తకోట మండలం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒకటైన ఇందిరమ్మ ఇళ్లను అర్హులైన పేదలందరికీ నిర్మించి ఇవ్వాలని సిఐటియు వనపర్తి జిల్లా ఉపాధ్యక్షుడు బొబ్బిలి నిక్సన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్తకోట పట్టణంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 3500 దరఖాస్తులు వచ్చాయని, వాటిలో 200 అయినవని, వాటిని వెంటనే నిర్మించి అర్హులైన పేదలకు అందజేయాలని కోరారు. వీటితో పాటు ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేశారు.
నమస్కారం. నా పేరు బొబ్బిలి నిక్సన్, సిఐటియు వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులు. కొత్తకోట పట్టణంలో ఇండ్లు లేని నిరుపేదలు చాలామంది ఉన్నారు. బీడీ కార్మికులు, వివిధ కార్మిక రంగాలు, హమాలి కానీ, భవన నిర్మాణ కార్మికులు, అనేక రంగాలు, రిక్షా కార్మికులు, వీరందరూ కూడా ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. వారిని అందరూ కూడా గుర్తించి వెంటనే రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గత ప్రభుత్వము కొత్తకోట పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఒకరు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వెంటనే లబ్ధిదారులను గుర్తించి, ఎవరైతే లబ్ధిదారులను గుర్తించిన వాళ్ళకి వెంటనే ప్రొసీడింగ్ ఇచ్చి ఇండ్ల నిర్మాణము చేపట్టాలని చెప్పేసి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇండ్ల నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల పైన సమావేశాలు జరిగినాయి. ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా 3600 పైచిలకు కొత్తకోట పట్టణంలో చేసుకున్నారు. అందులో కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేశారని తెలుస్తుంది. 200 పైచిలకు సెలెక్ట్ చేస్తున్నారని తెలుస్తుంది. వారికైనా నిజమైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఇచ్చి ఇండ్ల నిర్మాణం కొరకు సహకరించాలని మనవి చేస్తున్నాం. ప్రభుత్వం 6 గ్యారంటీల పథకాలను అమలు చేస్తామని, అందులో 13 వాగ్దానాలు ఉన్నాయి. వాటిలో వెంటనే అమలు చేయాలి. 2500 రూపాయలు మహిళలకు అమౌంట్ ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసిండ్రు. వాటిని అదేవిధంగా 4000 రూపాయలు పెన్షన్ కూడా అమలు చేస్తామని వాగ్దానం చేసిండ్రు. వీటిని అన్నిటి కూడా వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా కొత్తకోట పట్టణంలోని బ్రహ్మంగారి గుడి దగ్గర బీడీ కార్మికులకు ఇండ్ల స్థలాల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క స్థలంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇండ్ల నిర్మాణం చేసి కార్మికులందరూ కూడా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.